అయోధ్యలో రామమందిర నిర్మాణానికి లైన్ క్లియర్ చేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వెంటనే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆ పని మొదలుపెట్టింది. ఆలయం కట్టడం అంటే అంత సులువైన విషయం కాదు. అందులోనూ ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న అయోధ్య రామ మందిరం అంటే కొన్ని శతాబ్దాల పాటు నిలిచిపోవాలి, ఎన్నో తరాలు తలుచుకొని తరించిపోవాలి. అందుకే డిజైన్ నుంచి చాలా జాగ్రత్తలు తీసుకుంది ట్రస్ట్. వెయ్యేళ్లైనా సరే ఆలయం చెక్కు చెదరదు అని అంత ధీమాగా చెప్తున్నారంటే ఎంత పటిష్టంగా నిర్మించి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. పైగా ఇందులో ఎక్కడా ఇనుము ఉపయోగించలేదు, అంతా రాయితోనే కట్టారు. ఇదే ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా నిలబెట్టింది. ఇదొక్కటే కాదు, అసలు డిజైన్ విషయంలోనే రామమందిరం ప్రత్యేకతను సంపాదించుకుంది. ఈ ఆలయాన్ని నాగర శైలిలో నిర్మించారు. హిందూ ధర్మం ప్రకారం ఆలయం అంటే కేవలం ఓ నాలుగు గోడల గర్భగుడి, అందులో విగ్రహం కాదు. అది విలువల్ని, సంస్కృతిని ప్రతిబింబించాలి. అయోధ్య రాముడి ఆలయం కాబట్టి ఇంకాస్త శ్రద్ధ, భక్తి పెరిగాయి. ఏ శైలిలో ఆలయాన్ని నిర్మించాలని మేధోమదనం చేసి చివరకు నాగర శైలిని ఎంపిక చేసుకున్నారు. ఈ శైలిలో నిర్మాణాలు చేపట్టడంలో చేయి తిరిగిన ప్రముఖ ఆర్కిటెక్ట్ చంద్రకాంత్ సోంపూరాకి బాధ్యతలు అప్పగించారు. సోంపూరా కుటుంబంలో దాదాపు 15 తరాలు ఆలయాల నిర్మాణాలు చేపడుతూనే ఉన్నాయి. అందులోనూ నాగర శైలిలో 200 ఆలయాలను నిర్మించిన రికార్డ్ ఈ కుటుంబానికే సొంతం. అక్షరధామ్, సోమనాథ్ ఆలయాలను సోంపూరా కుటుంబమే నిర్మించింది. అందుకే ఏరి కోరి రామమందిర నిర్మాణ బాధ్యతలు ఆయనకే అప్పగించారు. భారత్లో ఆర్కిటెక్చర్ గురించి ప్రస్తావన వస్తే ముందుగా సింధు నాగరికత నాటి నిర్మాణాల గురించే మాట్లాడుకుంటారు. ఆ తరువాత నిర్మాణ విధానాల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. హిందూ, ఇస్లాం, జైనం, బౌద్ధం ఇలా అన్ని మతాలు భారత్ సంస్కృతిలో భాగమయ్యాయి. ఆ క్రమంలోనే ఆయా మతాల సంస్కృతుల ఆధారంగా నిర్మాణాలు జరిగాయి. ముఖ్యంగా బౌద్ధులు స్తూపాలు నిర్మించారు, హిందువులు ఆలయాల నిర్మాణం చేపట్టారు. బౌద్ధంలో విగ్రహారాధన ఉండదు. హిందువులు విగ్రహాన్ని పూజిస్తారు. అదే దేవుడి రూపమని బలంగా నమ్ముతారు. ఆ విగ్రహాన్ని ఒకచోట ప్రతిష్ఠించి పూజలు చేయాలన్న భావన నుంచే ఆలయాలు నిర్మించాలన్న ఆలోచన పుట్టింది. అలా శతాబ్దాల క్రితం మొదలైన ఈ పద్ధతి ఇప్పటికీ కొనసాగుతుంది. చరిత్రలో నిలిచిపోయే ఆలయాల్ని నిర్మించాలంటే దానికో విధానం అంటూ ఉంటుంది. అందుకోసం శిల్పశాస్త్రాన్ని తిరగేయాల్సి వస్తుంది. సాధారణంగా శిల్పశాస్త్రంలో ఆలయాల నిర్మాణాల గురించి సంబంధించి 3 పద్ధతులుంటాయి. అవే నగర, ద్రావిడ, విసార. ఇందులో నాగర శైలి ఎక్కువగా ఉత్తరాదిలోనే కనిపిస్తుంది. ద్రవిడ శైలిలో దక్షిణాది ఆలయాల నిర్మాణం కనబడుతుంది. నాగర శైలిలో భారతీయ సంస్కృతి ఉట్టిపడుతుంది. అంతేకాదు, హిందూ ధర్మానికి ఇది ప్రతీకగా నిలుస్తుంది. అటు కళాత్మకంగానే కాకుండా ఆధ్యాత్మికంగానూ ఎలాంటి లోటు లేకుండా నిర్మించడమే నాగర శైలి స్పెషాలిటీ. అసలు ఈ శైలిలోనే ఆలయాలు నిర్మించడం ఎప్పుడు మొదలైందంటే కాస్త చరిత్రను గమనించాల్సిందే. 5వ శతాబ్దంలోనే ఈ శైలిలో ఆలయాల నిర్మాణం మొదలైంది. ఉత్తర భారతం సహా కర్ణాటక, మధ్యప్రదేశ్లలో ఈ శైలిలో నిర్మాణాలు జరిగాయి. నిజానికి ఇది ఈ శతాబ్దంలోనే పరిచయమైందని చెప్పడానికి సరైన సాక్ష్యాలు లేవు. 5వ శతాబ్దం నుంచి మొదలైనట్టు అంచనా వేస్తున్నారు.
ఏళ్లు గడిచే కొద్దీ ఈ శైలిలో ఎన్నో మార్పులు వచ్చాయి. గుప్తుల కాలంలో మాత్రం ఈ శైలికి మంచి ఆదరణ లభించింది. అప్పటి ఆలయాలన్నీ ఈ శైలిలోనే నిర్మించారు. దాదాపు 13వ శతాబ్దం వరకు ఈ శైలిలోనే ఉత్తర భారతమంతా ఆలయాలు నిర్మించారు. ఆ తర్వాత ముస్లిం పాలకులు కొందరు వాటిని ధ్వంసం చేయడం వల్ల అవన్నీ కనుమరుగైపోయాయి. వాటిలో కొన్ని ఆలయాల ఆనవాళ్లు కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఇక ఉత్తర భారత్లోనే కాకుండా మధ్య భారతంలోనూ ఈ శైలి నిర్మాణాలున్నాయి. పేరులోనే ఉంది నాగర అని. అంటే అప్పటి ఆర్గనైజేషన్ని సూచించే విధంగా ఆయా ఆలయాల నిర్మాణం జరిగింది. అటు శైవాలయాల్లోనే కాకుండా విష్ణు ఆలయాల్లో కూడా ఇదే శైలి కనిపిస్తుంది. హిందూ ధర్మం ప్రకారం చూస్తే ఆలయం అంటే ఓ సూక్ష్మ విశ్వం. గర్భగుడిలో నిలబడి ఆ మూర్తిని ఆరాధిస్తే నేరుగా మోక్షం కలుగుతుందని, మనలోని ఆత్మ దేవుడికి చేరువవుతుందని బలమైన విశ్వాసం. ఈ విశ్వాసానికి తగ్గట్టుగానే నాగర శైలి ఆర్కిటెక్చర్ ఉంటుంది. అందుకే అయోధ్య రామాలయాన్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా నాగర శైలిలో నిర్మించారు. గర్భగుడిని ఈ విశ్వాసానికి జన్మస్థానంగా విశ్వసిస్తారు. అందుకే అక్కడే విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. నాగర శైలిలో జగతిపైన ఆలయ నిర్మాణాన్ని చేపడతారు. గర్భగుడికి ఎదురుగా మండపాన్ని నిర్మిస్తారు. గర్భగుడికి పైన ఉండే గోపురాన్ని శిఖరగా వ్యవహరిస్తారు. ఇది మేరు పర్వతం ఎలాగైతే ఉంటుందో అదే ఆకారంలో శిఖరాన్ని నిర్మిస్తారు. నాగర శైలిలో నిర్మించే ఆలయాలకు ప్రహరీ గోడలంటూ ఉండవు. అలాగే పుష్కరిణి ఉండదు. అందుకు బదులుగా ప్రదక్షిణ పాద ఉంటుంది. గర్భగుడికి మండపానికి మధ్య స్పేస్ని అంతరాలగా పిలుస్తారు. ఇక్కడ నిలబడితే ఏదో తెలియని ఓ శక్తి ఆవహిస్తుందని నమ్ముతారు. శిఖరానికి కింద ఉన్న నిర్మాణాన్ని అమలక అంటారు. ఈ శిఖరం పైన కలశాన్ని ఏర్పాటు చేస్తారు. నాగర శైలిలో శిఖరాన్నే విమాన అని కూడా పిలుస్తారు. మనలోని ఆత్మ పరమాత్మ చెంతకు చేరుకోవడానికి ఈ విమానమే వాహకంగా ఉంటుందని నమ్ముతారు. ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టే నాగర శైలిలోనే అయోధ్య రామయ్యకు గుడి కట్టారు. ఇందుకు మరో కారణం కూడా ఉంది. సాధారణంగా నాగర శైలిలో నిర్మించే ఏ ఆలయాల్లోనూ ఇనుము వినియోగించరు. ఇనుముతో కడితే తుప్పు పట్టి ఆలయం త్వరగా ధ్వంసమైపోతుంది. అలా కాకుండా పూర్తిగా రాళ్లతోనే కడితే ఎన్నేళ్లైనా చెక్కు చెదరదు. అందుకే అయోధ్య రాములవారి ఆలయానికి వెయ్యేళ్లైనా ఏమీ కాదని అంత ధీమాగా చెప్తున్నారు. పైగా భూకంపాలను తట్టుకొని నిలబడగలిగే సామర్థ్యం ఈ ఆలయాలకు ఉంటుంది. మధ్యప్రదేశ్లోని ఖజురహోలో ఉన్న నాగర శైలికి అద్దం పడుతుంది. ఇప్పుడు అయోధ్య రాముడి ఆలయం కూడా చరిత్రలో నిలిచిపోనుంది.